Hi friends, my channel Venkatarao vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. అందరూ బాగుండాలి, మీరందరూ బాగుండాలి. ఫ్రెండ్స్, టాపిక్ ఏంటంటే, నేను ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడ్డాను, ఎన్ని రకాలుగా కష్టాలు పడ్డాను అనే దాని గురించి మనం కొంచెం నా సొంత వివరాలు, అంటే నా సొంత కష్టాలు ఎలాగున్నాయని చెప్పేసి మీకు నేను వివరిస్తాను. కొంచెం మీకు నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోయినా అది మీ ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. ఫ్రెండ్స్, నేను పెళ్లి చేసుకున్న తర్వాత ఒక్క నెల మాత్రమే మా ఇంట్లో ఉన్నానండి. మాది తాటాకిల్లు. ఇప్పుడు నేను ఉంటున్న ఇల్లుకి కొంచెం 2-3 ఇల్లు తర్వాత ఇల్లు అండి. అన్ని తాటాకిల్లులే, కొన్ని రేకుల షెడ్లు ఉన్నాయి, కొన్ని ఇవి ఉన్నాయి. ఆ కాలంలో 1996లో నేను పెళ్లి చేసుకున్నానండి. మరి ఆ 1996లో మార్చి తారీఖున నేను పెళ్లి చేసుకున్న తర్వాత ఒక నెల మాత్రం మా ఇంట్లో ఉన్నాను. తర్వాత మాకు అది చిన్న గది అవడం వల్ల మా నాన్న ఇంట్లో నుంచి, అయ్యా అయ్యా ఇది చాలా చిన్నది అయిపోయింది, అక్కడ తీసుకొని చెప్పేసి ఆయన కూడా కొన్ని రకాల ఇబ్బందులు, కొన్ని కొన్ని చెప్పకూడదు మనం, కొన్ని ఈ విషయాలు చెప్పలేండి నా తండ్రి గురించి, ఎందుకు వచ్చిన గోల. అయితే మేము బయటికి వెళ్ళిపోయాం. బయటికి వెళ్ళిపోయి ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఇంట్లో గొడవ అయింది. గొడవ అయ్యి ఏం చేయాలో తెలియక సరే బయటికి వెళ్తే మా అత్తగారి ఇంటికి వెళ్ళిపోతే రాత్రి నేను ఎట్టగో ఉదయం అంటే రాత్రి 8, 8:30కి ఆ టయానికి గొడవ అయింది. సరే బయటికి వెళ్ళిపోయాం. వద్దొద్దు మా ఇళ్లలో ఉండొద్దు అని చెప్తే ఇక బయటికి వెళ్ళిపోయాం. మేమిద్దరం బయటకు వచ్చేసి మా ఆవిడని తీసేసుకొని ఎక్కడికి వెళ్ళాలో నాకు అర్థం కాల. అర్థం కానప్పుడు తీసుకొని వెళ్ళి మా అత్తగారి ఇంటికి వెళ్తే ఆడది కొంచెం పెద్ద వసారా ఉంటది కానీ ఇల్లు మాత్రం చిన్నది. సరే అని చెప్పేసి మా ఆవిడైతే శుభ్రంగా అక్కడే అన్నం తినేసి రాత్రి లోన పడుకుంది. నాకైతే బయట మంచం వేశారు, శుభ్రంగా మంచం మీద పడుకున్నాను. తెల్లారే లేచాను, ఏం చేయాలో తెలియక బెత్తర బెత్తరగా ఉంది నా పరిస్థితి. పెళ్లి చేసుకున్నాను, పెళ్లి చేసుకున్న వెళ్ళన్నా ఇట్టా జరిగింది ఏంట్రా బాబు అని చెప్పి కర్మగా కొంచెం బాధపడ్డాను. బాధపడాల్సిన అవసరం లేదు. ఏ రోజు ఏం జరిగిద్ది అనేది మనకి తెలియదు కదా, అవునంటారా కాదంటారా? ఏ రోజు ఏం జరిగిద్దో తెలియదు. చేసుకున్నాము, సరే వచ్చింది భార్య వచ్చింది, ఏం చేయాలి? ఉన్న పనేమో కాస్త అటు ఇటుగా ఊగుతుంది. సరే పని చేస్తున్నాను, పని చేశాను, అది చేసి ఇది చేసిన అక్కడే ఉన్నప్పుడు మా పెద్ద పిల్లోడు పుట్టాడు. పెద్ద పిల్లోడు ఎప్పుడైతే పుట్టాడో, పుట్టిన తర్వాత నాకు ఒక చిన్న ఉద్యోగం మాట్లాడుకున్నాను. ఆ మాట్లాడుకుని బయటకు వచ్చేసి 425 రూపాయలు రేకుల షెడ్ అని చెప్పాను సరే, ఆ రేకుల షెడ్ 425 రూపాయలకి నేను ఒప్పుకొని ఆ ఇంట్లో మా టోటల్ సంసారం స్టార్ట్ చేసామండి. అక్కడ దగ్గర దగ్గరగా నాకు తెలిసి ఒక సంవత్సరంన్నర 2 సంవత్సరాల దగ్గరగా ఉన్నట్టు ఉన్నాము, అంతే ఎక్కువ కాలం లేవు మేము. అక్కడ నుంచి మళ్ళీ వేరే చాటుకి వెళ్ళాము, ఒక చిన్న తాటాకి ఇంట్లోకి వెళ్ళాము. అక్కడ అద్దె మాత్రం 150 రూపాయలే, కరెంట్ ఉంది కానీ ఫెసిలిటీ కొన్ని ఏం బాగలేదు, తాటాకిల్లు అయినా సరే మట్టి గోడలు వాటితో పాటు మా సంసారాన్ని ఎట్టగా దేవుడి దయవల్ల నిదానంగా నెట్టుకుంటూ వచ్చాను. ఆ చిన్న చిన్న పనులు చేసుకుని అవి చేసుకుని ఇవి చేసుకుని ఎన్ని కష్టాలు పడ్డానంటే రండి, అన్ని కష్టాలు పడ్డాను. మీరు ఎవరో సరే ఇప్పుడు అన్ని కష్టాలు పడుతున్నారో పడలేదో నాకైతే తెలియదు, కానీ ఆ కష్టాలు ఎవరికి రాకూడదని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరు ఆ కష్టాలు పడొద్దు.
మీకున్న తెలివితేటలు బట్టి హ్యాపీగా సంతోషంగా బతకడానికే ప్రయత్నించండి. ఆశల మటుకి వెళ్ళొద్దు, అత్యాశల మటుకి అసలు వెళ్ళొద్దు. అత్యాశలకు పోయారా ఏదో అంటారు చూసా, ఉన్నది పోయింది ఉంచుకున్నది పోయింది అన్నట్టుగా అత్యాశల మటుకు పోవద్దు. గొంతెమ్మ కోరికలు అసలు పెట్టుకోవద్దు. మీ దగ్గర ఎంత స్తోమత ఉంటే అంత స్తోమతతోనే బతకండి. పెద్ద పెద్ద అద్దెలకు వెళ్ళిపోయి ఇప్పుడు అద్దె కట్టలేని పరిస్థితి వచ్చింది. పెద్ద పెద్ద అద్దెలు తీసుకుంటారు, 7,000, 8,000, 9,000, 10,000 రూపాయలు అద్దెలు తీసుకుంటారు, కట్టలేరు. దానికి తగ్గట్టుగా పని చేసుకోవాలి, దానికి తగ్గట్టుగా ఆదాయం రావాలి. మరి ఆదాయం అయితే ఇక్కడ 5,000 నుంచి 10,000 రూపాయలు ఎంతో కొంత అద్దె అన్ని పోతే, కరెంటు బిల్లులు అన్ని పోతే ఇంకేం మిగిలితే మీరేం తింటారు? మరి ఇలాంటి చాలా సమస్యలు వచ్చేస్తాయి. అందుకనే అత్యాశకు పోకోకుండా ఉన్న దాంట్లో సంతృప్తిగా మీ ఆలు మగలు హ్యాపీగా సంతోషంగా బతకడానికి ట్రై చేయండి. సరే, ఇద్దరు పిల్లలు ఉన్న పరిస్థితి ఏంటి? ఎన్ని నరకాలు ఉన్నాయి, ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి. అంటే పెళ్ళి అంటే ఏదో తమాషా అనుకుంటారు అందరూ. పెళ్లి చేసుకున్న తర్వాత లేని పైన కష్టాలన్నీ వచ్చేస్తాయి. ఎక్కడి నుంచి వస్తాయి? మరి ఒక మనిషిని కూర్చోబెట్టి మరి వాళ్ళకి భోజనాన్ని అయ్యని, మరి మనము మన సపరేటు ఒక ఇల్లు ఇవన్నీ తీసుకుని మెయింటెనెన్స్ చేయాలంటే చాలా ఖర్చు అవుతుంది. తక్కువ అవుతుందా? ఏది లేనిదే అవుతుందండి. మనకి ఇంట్లో మనకి ఏదైనా లేకపోతే ఆగిపోద్దా? పొద్దున కానీ మధ్యాహ్నం కానీ సాయంకాలం కానీ అన్నీ కావాలి, అన్నీ కావాలి. కోరికలు చాలా ఉంటాయి, తీరవు, పరిస్థితులు తారుమారుగా ఉంటాయి. మరి మీరు ఎవరైనా సరే పెళ్ళిళ్ళు చేసుకున్నాక అత్యాశలు పోకోకుండా కాస్త ఉన్న దాంట్లో సంతోషంగా బతకడానికి ట్రై చేయడానికి 100% ట్రై చెయ్యండి. ఎందుకంటే అత్యాశలకు పోయి లేని పోయిన అన్ని అప్పులు నెత్తి మీద వేసుకుని అప్పులు తీరలేక మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడ, ఎక్కడి నుంచి అక్కడికి షిఫ్ట్ అవటం, ఐడి మారటం, తలకాయ నొప్పులు అయిపోతాయి. అర్థం చేసుకోండి. ఎవరైనా సరే లేనిపోయిన ఆశలు మటుకి పెట్టుకోవద్దు. ఆడ అవి కొనుక్కున్నారు, ఇవి కొనుక్కున్నారని చెప్పి మనం అలాంటి ఏం పెట్టుకోవద్దు. మన మధ్యతరగతి కుటుంబాలు మనం చాలా నలిగిపోతాము. అర్థం చేసుకోండి. వాడు పక్కన వాడు అది కొనుక్కున్నాడు, వాడు బండి కొన్నాడు, లేకపోతే వాడు కారు కొన్నాడు, వాడితో పాటు మనం కొనలేమా, మనం చేయలేమా అని చెప్పేసి కొంతమందికి ఉంటది. సోకులు చేసుకోవాలని ఉంటది, కొంతమంది నగలు కొనుక్కోవాలని ఉంటది, వాళ్ళు కొన్నారు వీళ్ళు కొన్నారు చెప్పి అత్యాశ అందరికీ ఉంటది. కానీ మన స్తోమత కూడా ఎంత ఎంత సంపాదించాం ఏంటని చూసుకోవాలి కదా. కొంతమంది హెచ్చు కోసం కూడా చెప్పుకుంటారు. అక్కడ ఉన్నాయో లేవో అయితే ఎవరికి తెలియదు. వాళ్ళు తెచ్చుకున్నారో తెచ్చుకోలేదా, వాళ్ళ వెనకాల ఉండే అప్పుల గురించి ఎవరు చెప్పడు. వాళ్ళు వేసుకునే ఇస్త్రీ బట్టల గురించి వాటి కోసం వీటి కోసం వేసి నీట్గా కనబడతారు మనుషులు, అంతే. అంతకు మించి ఏమన్నది వెనక బ్యాక్ బోన్ ఏమి ఉండదు, బ్యాక్గ్రౌండ్ ఏమి ఉండదు. ఎందుకుంటది? ఏంటంటే మన స్థితి ఏంటి, మన పరిస్థితి ఏంటి, మన స్తోమత ఏంటి మనం చూసుకోగలగాలి. ఎదుటివాడిని ఎప్పుడు మనం కంపేర్ చేసుకోకూడదు. వాటితో కంపేర్ చేసుకున్నామంటే మనం వెనక్కి వెళ్ళిపోతాం. ఎప్పుడు కంపేర్ చేసుకోవచ్చు, నీ స్తోమత ఏంటి, అసలు మన స్తోమత ఏంటి, మనం ఏం సంపాదించగలుగుతున్నాం, మనం ఎలాగుండాలి అనేది మాత్రమే మనం చూసుకోగలగాలి. పక్కనోడి గురించి మనకు అనవసరం, మనం చూడాల్సిన అవసరం లేదు. కారు కొనుక్కుంటే, బిల్డింగ్ కొనుక్కుంటే మనకి, వెహికల్ కొనుక్కుంటే, నగలు కొనుక్కుంటే మనకి.
మనకున్నాయే మనం ఉంటాం. మూడు పూట్ల హ్యాపీగా సంతోషంగా భోజనం చేసి సంతోషంగా ఉన్నావా, ఆరోగ్యంగా ఉన్నావా లేదో చూసుకోండి. ఆరోగ్యమే మహాభాగ్యం. ఇవన్నీ తర్వాత మీరు సంపాదించే కొందుకు అయ్యే వచ్చేస్తాయి. మీ టైం బాగుంది, మీకు లక్ ఉంది, మీరు చేసే పనికి లక్ వచ్చింది, టైం వచ్చింది, పర్ఫెక్ట్గా మంచి డబ్బులు వస్తున్నాయి, రూపాయి రూపాయి పోగు చేసుకున్నారు, ఒక ఇల్లు కొనుక్కుంటారు, లేదా ఒక కారు కొనుక్కుంటారు, లేదంటే ఒక వెహికల్ కొనుక్కునే అంత స్తోమతకు వచ్చేస్తే వచ్చేస్తుంది. లేదు కొన్ని వ్యసనాలకు అలవాటు పడిపోయి ఆ డబ్బులు కూడా ఖర్చు పెట్టుకుంటే మనం అక్కడ నేల మీద ఉంటాం, మధ్యతరగతిగానే ఉంటాం, మరి ఆ పేదవాళ్ళగానే ఉంటాం, ఎప్పటికీ పైకి రాం. కొన్ని కొన్ని అలవాట్లు కూడా మార్చుకోవాలి ఫ్రెండ్స్. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే, నేను ఆ టైంలో అంత కష్టపడి అన్ని రకాలుగా చేసి, ఇది నేను ఇప్పుడు నేను ఉంటున్న ఇల్లు మటుకు మాది కాదండి, నా తల్లిదండ్రులు సంపాదించింది. చాలా చిన్న గది, మేము 2 చాపలు వేసుకొని కొనుక్కుంటారండి. దీంట్లో డబల్ కాట్ మంచాలు లేవు, కుర్చీలు లేవు, ఏమీ లేవు నాకు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక ఫ్రిడ్జ్, ఒక ఏసీ అనేది, ఒక చిన్న టీవీ, కొంచెం కంప్యూటర్ ఇలాంటి చిన్న చిన్న కొన్ని రకాలు కొనుక్కున్నా కానీ డబ్బు అయితే దాయలేదండి. నాకు ఇది డబ్బు లేదు. నేను అప్పట్లో చేసేది చాలా చిన్న చిన్న పనులు చేశాను. ఆ పనుల మీద నేను దెబ్బతినేసాను బాగా. ఎందుకంటే సరైన ఆదాయం లేక పిల్లల్ని మరి నెట్టుకొని రావాలి, పిల్లల్ని చదివించుకోవాలి అంటే పెద్ద పెద్ద చదువులు నేనేం చదివించలేను. పిల్లల్ని మున్సిపాలిటీ బడిలోనే చదివించుకున్నానండి నేను. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీకు ఫ్రెండ్స్, మీరు పెళ్ళిళ్ళు ఎవరన్నా చేసుకుంటే కొత్తగా మీరు సంసారాలు స్టార్ట్ చేస్తే ఎక్కువ ఎక్కువ అద్దెలో మటుకు ఉండొద్దు. మన స్తోమత ఎంత చూసుకొని అంత మాత్రమే అద్దెలో ఉండి కాస్త రూపాయి పాపాయి అప్పుడే దాచుకోవాలి. పిల్లలు లేనప్పుడే దాచుకోవాలి. పిల్లలు పుట్టిన తర్వాత నువ్వేం దాయలేవు, నీ దగ్గరే ఉండదు. ఎంతసేపు వాడు మందు ఖర్చులకి, ఆ గైఫాటర్లకి, వాటికి వీటికి మొత్తం వాడు తినేస్తూనే ఉంటారు. ఎందుకంటే ఇక పిల్లడు చూస్తాడు, మనం ఏం పెట్టకుండా ఉండలేం కదా. జ్వరం వచ్చిందంటే పరిగెట్టాలి, వాడు కడుపు ఉబ్బరం అంటే పరిగెట్టాలి, వాడికి మోషన్స్ సరిగా అవ్వట్లేదంటే పరిగెట్టాలి, పాలు కావాలి, అన్నీ కావాలి, ఆరోగ్యంగా చూసుకోవాలి, మంచి సబ్బులు కావాలి. దాంతోపాటు ఆ పిల్ల తల్లిని చూసుకోవాలి, మళ్ళీ పిల్లల్ని చూసుకోవాలి, తల్లిని చూసుకోవాలి, మరి మీరు బాగుండాలి. ఇన్ని రకాల కష్టాలు ఉన్నాయి. లేకపోతే మన పెద్దవాళ్ళు ఎట్ట అయిపోతాం. మన తల్లిదండ్రులు మనల్ని పెంచారు కాబట్టి ఆ కాలంలో ఒక్కొక్కరు 6గురు, 5గురు, 7గురు పిల్లలు, మరి ఎంత ఇబ్బంది వాళ్ళకి, ఎంత నరకం పడిపోయి ఉంటారు. అందుకే వాళ్ళు నలిగిపోయి ఏం కొనలేక కొంతమంది ఆస్తులు ఉంటే ఆస్తుల రూపంలో వాళ్ళు ఇప్పుడు పర్వాలేదు కొంచెం ముందుకు వెళ్తున్నారు. మరి మాలాంటి వాళ్ళ పరిస్థితి, మనలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? మధ్యతరగతి పరిస్థితి ఏంటంటే నమాలే, ఏముండదు. ఏ రోజుకి ఆ రోజు పరిగెట్టడం, పని చేసుకోవడం, తెచ్చుకోవడం, ఉన్నదని తీసుకోవడం, మళ్ళీ రేపు పొద్దున్న ఏమీ లేవు అయిపోయి నీ డబ్బులు అని చెప్పి మళ్ళీ తలగొట్టుకొని ఇలా కూర్చోవడమే. ఎందుకంటే నేను ఎందుకు చెబుతున్నానంటే అసలు మధ్యతరగతి కుటుంబం ఎప్పటికప్పుడు లేచి పరిగెట్టడం, పని చేసుకోవటం, రావటం, హడావుడిగా వండుకోవటం, తినటం, మళ్ళీ మళ్ళీ పొద్దున్నే లేకటం, మళ్ళీ పరిగెట్టడం, మళ్ళీ పని చేసుకోవడం, మళ్ళీ రావటం, ఏ ఉన్నాయి ఫ్రెండ్స్. అందరూ జీవితాలు మొత్తం నలిగిపోయి అసలు ఎంత అస్తవ్యస్తంగా అయిపోయిందో తెలుసా కుటుంబాలు, మధ్యతరగతి కుటుంబాలు పనులు లేక, పనులు చేసుకోలేక నరకం అనిపిస్తున్నారు. ఆ డబ్బులు తెచ్చిన డబ్బులు ఇంట్లో సరిపోక కొంతమందికి అద్దెలు కట్టలేక, ఈఎంఐలు కట్టలేక లోన్లు తీసుకుంటారు, వాటికి ఈఎంఐ కట్టాలి, అయితే వెహికల్ తీసుకుంటారు, ఈఎంఐ కట్టుకోవాలి, మళ్ళీ వీటికి రీఛార్జీలు చేయాలి, కరెంటు బిల్లులు కట్టుకోవాలి, ఇల్లు మెయింటెనెన్స్ ఏదాగిద్ది మనకి?
ఏదాగిద్ది? ఏమైనా ఆగిద్ది అసలు మనకి? అసలు ఏదైనా ఆగిద్దా ఫ్రెండ్స్ మనకి? ఇన్ని కష్టాలు పెళ్లి చేసుకున్న తర్వాత ఇన్ని ఉంటాయి. ఇవన్నీ మీరు భరాయించగలిగితేనే పర్వాలేదు అనుకుంటేనే రంగంలో దిగాలి. పెళ్లి చేసేసుకున్నాం, అప్పుడు పెళ్ళి అయిపోయింది, ఇంకా మన ఆపేవాడు చేసేవాడు కాదు. అసలు పెళ్ళి అయిన కాడి నుంచి జీవితం ఇంకా స్టార్ట్ అయిపోద్ది. చాలా ఇది అయితే అందులో సంతోషం ఉంది, ఆనందం ఉంది. ఆ పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళని చూసి మనకు కొంచెం అదో రకమైన సంతోషం, ఫీలింగ్స్ వస్తాయి. ఎంతకాలం ఒంటరిగా తిరిగి రోడ్డు మీద తిరుగుతూ ఉంటాము, అల్లరి చల్లరగా రోడ్ల మీద ఆడితో తిట్టించుకుంటూ ఈడితో తిట్టించుకుంటా. ఏంటంటే పెళ్లి చేసుకోవాలి, కానీ ఒక పద్ధతిగా చేసుకొని మనం ఒక పద్ధతిగా ఉండిపోవాలి. ఇక పెళ్ళి అయిన తర్వాత కానీ ఇంతకుముందు ఎలాగున్నాం, ఒక రకంగా వేరే రకంగా వేరే రకంగా గాలి గాలి రకంగా తిరిగి అనుకున్నాం. పెళ్ళైన తర్వాత మొత్తం మానేయాలి. ఇల్లు, సంసారం, మన పని అంతే. మధ్య మధ్యలో స్నేహితులు, ఇంకా అంతమించి మనం పరిగెట్టకూడదు. ఇల్లు, స్నేహితులు, పని, ఇంకా ఎంతసేపు మన సంసారం చూసుకోవటమే. అలా మీరు ఎవరైనా సరే కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉంటారని చెప్పి నేను అనుకుంటున్నానండి. నేను చెప్పిన దాంట్లో మిమ్మల్ని ఎవరిని ఇబ్బంది పెట్టడం గురించి కాదు. చాలా మంది ఏంటంటే పెళ్లిళ్ళు చేసుకుని నలిగిపోయి సంసారాల్లో చాలా మంది విడిపోతున్నారు. అలాంటి చెయ్యకూడదని చెప్పి నా మనవి. ఆ రకంగా మనం సంసారాన్ని లాక్కొచ్చి హ్యాపీగా సంతోషంగా ఉండగలిగితే మన జీవితాలు హ్యాపీగా సంతోషంగా ఉంటాయి. నేను అన్ని రకాలుగా కష్టాలు పడి నానా ఇబ్బందులు పడి ఈ స్టేజ్కి వచ్చాను. దేవుడి దయ వల్ల పర్లా ఇప్పటివరకు ఆరోగ్యంగా ఉన్నాను. నాకు ఎటువంటి ఆరోగ్య ఇబ్బందులు ఏమీ లేవండి. నాకు నా భార్యకి ఏమీ లేవు, ప్రశాంతంగా ఉన్నాను. డబ్బులు అయితే లేవు. నాకు డబ్బు మీద ఆశ కూడా లేదు. నగల మీద అంతకన్నా ఆశ లేదు. ఏదైనా వెహికల్ కొనుక్కోవడానికి అంతకుమింద ఆశ కూడా లేదు. నేను ఈరోజు పనికి వెళ్ళానా, తెచ్చుకున్నానా, హ్యాపీగా సంతోషంగా తిన్నానా, అది మాత్రమే చూసుకుంటాను. నాకు దేవుడు ఇచ్చింది అంతవరకే చాలు. ఇస్తే ఏమైనా ఇంకా ఇంకా ముందు ముందు వెళ్ళే కొన్ని ఏమైనా ఇస్తే ఆ దేవుడి దయ, ఇస్తే ఇచ్చారు, ఇవ్వకపోయినా ఇలాగే జరిగిద్ది. ఏమాగిద్ది? నాకేమైనా ఆగిద్దా? ఏం ఆగదుగా. నా తిండి ఆగిద్దా? నా పని ఆగిద్దా? ఏది ఆపుకోనండి. కానీ అత్యాశకు మటుకు నేను పోను. నాకు అత్యాశ అయితే లేదు. నాకు డబ్బు మీద కానీ ఎప్పుడు అత్యాశ లేదు. నాకు అత్యాశ ఉంటే అసలు ఆ కథ వేరుగా ఉండేది. నాకైతే లేదండి. కానీ కొంచెం నాకు ఉన్న దాంట్లో పొదుపుగా వాడుకుంటా. అది ఒకటైతే నాకు నా మనసు నిండా, నా గుండెల నిండా, నా బ్రెయిన్ నిండా ఉందండి. నేను పొదుపుగా వాడుకుంటా. ఆ పనికి మాల వాటికి నేనేం ఖర్చు పెట్టను. ఉన్నమాట చెప్తున్నా కదా. అలాగే మీరు కూడా ఎవరైనా పనికి మాల వాటికి ఏం ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏం లేదు. మన ఇల్లు, మన సంసారం, మన కుటుంబం, మన పని, అంతే. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే మీరు ఎవరైనా సరే మన కొత్త వాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకొని మన వారు లైక్ చేసి నన్ను ముందుంచి నడుపుతారని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ నెక్స్ట్ మంచి కంటెంట్తో మంచి వీడియోతో మీ ముందు ఉంటా. ఓకేనా friends? Thank you, thank you for watching. Thank you.